హాయ్ ఫ్రెండ్స్, HONEY KITCHENకి స్వాగతం. టుడే రెసిపీ వచ్చేసి పల్లి పట్టి అండి. పిల్లలకి పెద్దలకి చాలా ఇష్టమైనది పల్లి పట్టి. టైంపాస్కి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇక్కడ నేను కడాయి తీసుకొని పల్లి ప పల్లీలను దూరగా వేయించుకొని పక్కన పెట్టుకున్నాను చల్లార్చుకోడానికి. ఇప్పుడు ఇక్కడ నేను బెల్లము సన్నగా ముక్కలుగా తరుగుకొని వేడైన కడాయిలో వేసుకొని తగినన్ని వాటర్ వేసుకోవాలి. నేను ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఇది కొంచెం కరిగేదాకా. దాని తర్వాత ఇది కరగగానే మనము జాలితోనే వడబోసుకోవాలి, దాంట్లో ఏమన్నా చెత్తలాగా ఉంటుందని. ఇక్కడ నేను అదే కడాయిలో మళ్ళా బెల్లం వేసుకొని ఇక్కడ పాకం వచ్చిందా లేదా అని చూసుకుంటున్నాను. కొంచెం త్వరగానే అయిపోతుంది ఇది పాకము. ఇక్కడ నాకు కొంచెం టైం పట్టింది. ఇక్కడండి పాకం వచ్చేసింది, రెడీ అయిపోయింది. యాలకుల పొడి రెండు స్పూన్లు, దాని తర్వాత రెండు స్పూన్లంతా నెయ్యి వేసుకొని బాగా కలుపుకొని మనం ఇందాక పల్లీల మిశ్రమాన్ని కూడా తీసుకొని దీంట్లో వేసుకొని కొంచెం సేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు ఉడికించుకుంటే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ప్లేట్కి మనము నెయ్యి రాసుకొని పక్కన పెట్టుకొని ఈ సర్వింగ్ ప్లేట్లకు తీసుకొని సర్వ్.